జగన్మోహన్ గారు పరిపాలించిన సమయంలో తాను పరిపాలించినటువంటి 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ఎంసి అనుమతులు పొంది దాదాపు 17 మెడికల్ కాలేజీలని ఈ రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీలు కూడా దాదాపు 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి వాటిలో అడ్మిషన్స్ కూడా పిల్లలకి జరిగేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో మిగిలినటువంటి 12 మెడికల్ కాలేజీలో 7 మెడికల్ కాలేజీలు దాదాపు వివిధ వివిధ దశలో నిర్మాణంలో ఉన్నాయి. అందులో 2 మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం కాలేజీల అడ్మిషన్కి సిద్ధంగా ఉండగా, పులివెందుల మెడికల్ కాలేజీలో సాక్షాత్తు ఎన్ఎంసీ వారే ఈ కాలేజీకి అనుమతులు ఇచ్చి ప్రవేశానికి అడ్మిషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి పర్మిషన్ లెటర్ పంపిస్తే, పులివెందుల అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నియోజకవర్గం ఉంది కాబట్టి ఆ యొక్క కాలేజీని మేము ఇప్పుడు రన్ చేయలేము అని చెప్పి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చంద్రబాబు ప్రభుత్వం మాకు సీట్లు వద్దు, మేము ఇప్పుడు ఈ సంవత్సరము మేము ప్రారంభించలేము అని చెప్పి చేతులెత్తేస్తూ ఒక చేతగాని ప్రభుత్వంగా వారికి లెటర్ రాయడం జరిగింది. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మిగిలిన మెడికల్ కాలేజీ కూడా వీరు కుట్ర చేస్తున్నారు, 12 మెడికల్ కాలేజీలను కూడా వీరు ఏదో రకంగా ప్రైవేట్ పరం చేస్తారని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే, నీ సమయంలో ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి ఆ రివర్స్లో జగన్ గారి మీద దాడి చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఆ 12 మెడికల్ కాలేజీని కూడా పీపీఏ పద్ధతిలో వారు కావాల్సినటువంటి మనుషులకు ఈరోజు అప్పగించే కార్యక్రమాలు చేస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దళిత ఐక్య వేదిక తరపున ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం పూర్తిగా అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన, బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ కాలేజీల్లో అయితే మెరిట్ ర్యాంకుల మీద చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఒక గవర్నమెంట్ కాలేజీ ఉంటే అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది, పేదవారికి వైద్యం అందడానికి కూడా అనువుగా ఉంటుంది. కాబట్టి దూరదృష్టితో ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తెచ్చి దాంట్లో 5 మెడికల్ కాలేజీ పూర్తి చేసి మిగిలిన 11 కూడా దాదాపు 50-60% కొన్ని అయితే కొన్ని 30% పూర్తయిన కళాశాలన్నీ కూడా మనం వీడియోలో కూడా చూసాం. ఇంకొక 4,000 కోట్లు పెడితే అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తవుతుంది, పేదలు ఉన్నత చదువు చదవడానికి ఆస్కారం ఉంటుంది. అటువంటి మెడికల్ కాలేజీలని ఈరోజు పీపీఏ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడం చాలా హేయమైన చర్య. చంద్రబాబు నాయుడు గారు 45 సంవత్సరాల ఇండస్ట్రీలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది తీసుకురాకపోవడం కూడా చాలా దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పీపీఏ పద్ధతికి పూర్తి వ్యతిరేకం. ఒకవేళ వీళ్ళు అది కాకుండా చట్టం మా చేతిలో ఉందని ప్రైవేట్ పరం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తరువాత దాన్ని పూర్తిగా రద్దు చేస్తుందని కూడా ఈ సభాముఖంగా మేమందరికి కూడా తెలియజేసుకుంటున్నాం.
ఏమి మాట్లాడినా మాట్లాడిందే రాయండి, మాట్లాడిందే పెట్టండి, అప్పుడే మన యొక్క విలువ కూడా ప్రజలకు తెలుస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఒక్క తూరి తెలుగుదేశం నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సిద్ధార్థ కాలేజ్ అని విజయవాడలో అది వచ్చి ప్రైవేట్ కాలేజీగా చేసిన దాన్ని ఎన్టీ రామారావు పూర్తిగా గవర్నమెంట్ కాలేజీ కావాలని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. ఎన్టీ రామారావు ఎందుకు తీసుకున్నాడంటే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ప్రజలకి రక్షణగా ఉండాలనే దృక్పథంతోనే ఆ రోజు విజయవాడలో చేసుకున్నప్పుడు మేధావులు కాదు పెత్తందారులు కోటీశ్వరులంతా ఆయన పైన పడితే కూడా నేను ఏమన్నా కానీ అది మెడికల్ కాలేజ్ అనేది కాబట్టి అది రిజర్వేషనే కాదు, పేదవాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి నేను దాన్ని పూర్తిగా ప్రభుత్వానికి అంకితం చేస్తున్నానని ప్రభుత్వ కాలేజ్ చేశారు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అయినాక ఆయన కాలేజీల్లో ఆయన డాక్టర్ కాబట్టి ఫీజు రింబర్స్మెంట్ పెట్టి కొన్ని కాలేజీలు స్టార్ట్ చేసి మెడికల్ కాలేజ్ అని ఊపే లేకుండా ఆయన ప్రజల కోసం తప్పించాడు. జగన్మోహన్ రెడ్డి కూలివాడు కూలివాడుగానే ఉండకూడదు, వృత్తిపరంగా ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉత్పత్తిదారులు కూడా డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలా. ఉత్పత్తిదారులు అంటే మీకు తెలుసు, చేనేత కార్మికులు కానీ, నాయి బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలు పేదవాళ్ళు, అదేవిధంగా మైనారిటీ పేదవాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలు కానీ మన గవర్నమెంట్ పరం చేస్తే పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లో కూడా డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా అనే ఒక ఆలోచనతోనే ఒక విద్య పైన, హెల్త్ పైన జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం దేశంలో ఎవరు కూడా తీసుకోలే. అమ్మఒడిని ఎందుకు పెట్టాడంటే పేదవాడి బిడ్డలు చదువుకోలేరు, వాళ్ళు కూలికి పోతే వెంటనే వాళ్ళు కూడా కూలికి పోతున్నారని ఆలోచనతోనే అమ్మఒడి కార్యక్రమాలు చేశాడు. బాగా ఆలోచించాడు ఆయన.
17 మెడికల్ కాలేజీలు ఎందుకు తెచ్చారంటే ఏ రాష్ట్రంలో చూసినా తమిళనాడు ఎత్తుకుంటే కూడా 23, 24 కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఉండేది. అదేవిధంగా మహారాష్ట్రలో తీసుకున్నా, కర్ణాటకలో తీసుకున్నా, ఏ స్టేట్ తీసుకున్నా కానీ అక్కడ వచ్చిన ముఖ్యమంత్రులందరూ కూడా పూర్తిగా ప్రైవేట్ కాలేజీలకు స్వస్తి చెప్పి గవర్నమెంట్ కాలేజీలు కావాలని మెడికల్ కాలేజీలంతా గవర్నమెంట్ కాలేజీలకు పోరాడి తెచ్చుకున్నారు. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు 17 తీసుకొని వస్తే మెడికల్ కాలేజీతో కూడా అనుబంధంగా మన యొక్క మీకందరూ కూడా తెలుసు హాస్పిటల్ కూడా చేర్చాలని చేర్చి సరే అది వాళ్ళకి పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని వచ్చి 17 మెడికల్ కాలేజీలు కూడా 5 కాలేజీలు 2 సంవత్సరాల్లోనే పూర్తి చేసి అక్కడ కంప్లీట్గా డాక్టర్లను వాళ్ళందరినీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వేసి ఇంకా ఉండే కాలేజీలు 60% నుంచి 80%కు, మరి పులివెందులు అయితే 98% కంప్లీట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఒక్క మెడికల్ కాలేజీ అనేది తీసుకొని ప్రభుత్వ పరంగా చేయలేదు. ఆయన ఎంతసేపు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడంటే మీరందరూ కూడా మాట్లాడితే నా పైన కూడా రేపో ఎల్లుంటికో కేసు పెట్టేస్తాడు. దయచేసి చంద్రబాబుకి నేను చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం నేను మాట్లాడను, ఎందుకంటే ఆ కూటమి ప్రభుత్వం కూడా ఎమ్మెల్యేలందరూ కూడా బాధపడుతుండరు. చంద్రబాబు నిర్ణయం ఎట్లుండదంటే ఎప్పుడు వచ్చినా కోటీశ్వరులకి తన పార్టీకి ఎవరైతే డొనేషన్ ఇస్తారో, ఇప్పుడు నారాయణ ఎత్తుకోండి, ఆయన ఎన్ని వేల కోట్లు డొనేషన్ ఇస్తుంటారో మీకు తెలుసు. వాళ్ళు ప్రైవేట్ పరంగా చేస్తే రేపు పార్టీకి ఉపయోగపడతారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రైవేట్ పరం 10 కాలేజీలు కూడా ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారంటే ఆయనకి ఎవరెవరు డొనేషన్ ఇచ్చినారో కోటీశ్వరులకందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాలేజీని అప్పగిస్తే P4 అంటే బానిసలుగా బతకమంటుండరు. కానీ P4 అనే దానికి అర్థం ఇంకా కాలా.